హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lakshmi life style.
ఈరోజు ఈ వీడియో వచ్చేసి మా ఆవులకి దానా పెట్టడము, అలాగే వాటి కింద ఈవినింగ్ టైంలో ఎలా క్లీన్ చేస్తాను అనేది ఈ వీడియో అనమాట. సో మిక్చర్ అనేసి ఉంటుంది కదండి ఆవులకి, సో అదనమాట. మా ఆయన పొద్దున్నే లేచి ఈ బస్తాలు తీసుకొచ్చారు, అలాగే గోధుమ పొట్టు అనేది బస్తా కూడా తీసుకొచ్చారు. ఇవి స్టార్టింగ్ నానబెట్టేసి తర్వాత లాస్ట్లో పెడితే కనుక గడ్డి అన్నీ తినేసిన తర్వాత లాస్ట్లో పెడితే ఇంకా తాగేసి పడుకుంటాయి అన్నమాట. అయితే ఇప్పుడైతే స్టార్టింగే నానబెట్టేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుందండి. సో ఇంకా ముగ్గురికి మూడింటికి కూడా మా కన్నాకి, గిరిగాడికి, సీతకి. గిరిగాడు చిన్నోడు కాబట్టి వాడికి చిన్న బకెట్లు అయితే వేసాను. సో మూడింటికి కూడా మూడు బకెట్లు అయితే వేసేసాను అనమాట. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో కొంచెం నీళ్ళు అయితే వేసేసి నానబెట్టేసాను అనమాట. సో ఇక కోళ్ళు ముయ్యాలి, ప్యాడ్ అయితే తీసేసేయాలి. ప్యాడ్ మొత్తం కూడా తీసేసానండి. ఇంకా రేపు సండే కదా, ఇంకా రేపు పని ఏం పెట్టుకోకుండా ఈరోజే ఇంకా ఆవు షెడ్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. ప్యాడ్ మొత్తం కూడా తీసేసాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా షెడ్ మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటుంది. ఫ్యాన్ కూడా వేసేయాలి మా కన్నగాడికి, కన్నా. సో వీడియోస్ చూడండి. సో ఇంకా కడిగేసిన తర్వాత ఫ్యాన్ అయితే వేసేసాను. ఫ్యాన్ వేసేసి ఇంకా ఆరుతూ ఉంటుంది. ప్యాడ్ తీసాను కదా, ఆ ప్యాడ్ మొత్తాన్ని కూడా ఇంకా వేసేసాను అనమాట. ఇంకా గడ్డి అయితే వేస్తున్నాను సీతకి. ఈ ప్యాడ్ అంతా కలెక్ట్ చేసి ఇంకా చూడండి మా పిల్లలు ముగ్గురు కూడా మెట్ల మీద ఎలా కూర్చున్నారు. ఇంకా అందుకని క్లిప్ లాగాను అనమాట. ఇంకా మా పెద్ద బాబాయ్ నన్ను వీడియోస్ తీస్తాడు. పేడ మొత్తం కూడా కలెక్ట్ చేశాను కాబట్టి ఇంకా ఆ పైన వేసేసేయాలి. ఈ పేడ మొత్తం కూడా మాకు పొలం లేదండి. ఫ్యూచర్లో పొలం కనుక తీసుకుంటే, అంటే మా ఆయనకి ఆర్గానిక్గా పండించాలంటే చాలా ఇష్టం అండి. సో అందుకని చెప్పేసి ఇట్లా అనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇక నానబెట్టాను కదా, ఇంకా వాటర్ అయితే ఫుల్గా నింపేసి సాల్ట్ వేసేసాను. కొద్ది కొద్దిగా సాల్ట్ వేసేసి గోధుమ పొట్టు కూడా వేసాను అనమాట. సో ఇంకా లోపలికి వెళ్తుండగా వీడియో చూడండి ఎలా కదిలిస్తున్నాడు. ఇంకా వాటర్ అంతా కూడా ఫిల్ చేసేస్తే గడ్డి తినేసింది కదా, ఆరిపోయిందండి. ఈలోపు ఇందాక క్లీన్ చేశాను కదా, ఆరిపోయింది. ఇప్పుడు వాటర్ మొత్తం కూడా నిండుగా పెట్టేస్తే తాగేసి ఇంకా కామ్గా పడుకుంటుంది అనమాట.
మూడింటికి అలాగే పెట్టేయాలండి. మా సీ కన్నా చూడండి, అక్కడ వాటర్ ఫిల్ చేస్తుంది, ఉట్టి వాటర్ అయితే తాగట్లేదు, దీనికి అలవాటు పడిపోయింది టేస్ట్కి. ఇలా పెడుతుంటేనే తాగుతుంది. ఇంకా అలా పెట్టేసేయాలన్నమాట. ఇంకా మా ఆయన పొద్దున్నే లేచి ఇటు కింద పనిచేసి పాపం ఆయన చెప్పి వెళ్తారనమాట, ఆవులకి ఇలా పెట్టాలి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి ఈరోజు అని చెప్పేసి. కోళ్ళకి కూడా వాటర్ ఏమైనా పెట్టాలా లేకపోతే ఫుడ్ ఏమైనా పెట్టాలని చెప్పేసి ఆయన చెప్పి వెళ్తారనమాట. ఇంకా నాకు ఈ రో ఆ రోజు మొత్తం కూడా పని సరిపోతుంది. ఇంకా మా సీతాగాడికి సీతాకి పెట్టేస్తే, సారీ గిరిగాడికి అనమాట, గిరిగాడికి పెట్టేస్తే వాడు కూడా తాగుతాడు, నిదానంగా తాగిద్ది ఇది. ఇంకా మా సీతాకి పెట్టేస్తున్నాను. ఇంత మటుకి మా వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో మా కష్టానికి తగ్గట్టుగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా సీతాకి పెట్టేస్తే ఇంకా అది తాగేస్తుంది. ఇంకా ఈ రోజుకి ఆవుల కింద అయితే పని అయిపోయినట్టే అండి. ఇంకా మా పిల్లల్ని చూసుకోవాలి. ఇంకా మా పిల్లలు నేను ఈ వీడియోకి వాయిస్ ఇస్తుండగా కూడా అల్లరి అల్లరి చేస్తారు. ముందే చెప్తాను అల్లరి చేయమాకండి, వాయిస్ ఇవ్వాలని చెప్పేసి, అయినా కానీ వాళ్ళు వినరు. పోనీ నాక నా వెనకాలే తిరుగుతూ ఉంటారు పిల్లలు ముగ్గురు కూడా వెనకాలే ఉంటారనమాట. సమ్మర్ హాలిడేస్ అయిపోయి వచ్చినాయి, ఇంకా స్కూల్స్కి అయితే పంపించాలి. ఇంత మటుకి వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో చాలామంది అడుగుతున్నారు వీడియో ఆవులకి కింద చేసి డైలీ పెట్టండి.